Hi everyone, welcome to Shyam Institute YouTube channel. So మీ అందరికీ తెలిసిందే, మనకి ఏపీకి సంబంధించి SI అండ్ constable notification రావడం జరిగింది. అంటే మనకి తక్కువ టైంలో, అంటే చాలా తక్కువ డేస్ ఉన్నాయండి మన ప్రిపరేషన్ సాధించడానికి. అంటే మనకి ఎవరైతే కొత్తగా అభ్యర్థులు ఉన్నారో, అంటే లాస్ట్ 2, 3, 4 మంత్స్ నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలని ఆల్రెడీ చేసున్నారు. మరి వాళ్ళు ఇంత తక్కువ టైంలో మనం ఖచ్చితంగా ప్రిలిమ్స్ అవ్వడానికి ఎటువంటి మనం ఒక పందాన్ని అనుసరించాలి అనే విషయాన్ని మనం డిస్కస్ చేసుకున్నాం. దానితో పాటుగా మనము లాస్ట్ టైం 2016లో 2018లో మనకి జీకే అండ్ current affairs అంటే ఈ విభాగం నుంచి అసలు ఏమేం క్వశ్చన్స్ అడిగారు, ఏ యొక్క టాపిక్స్ని వాళ్ళు టచ్ చేశారు అనే విషయాన్ని మనం ఇక్కడ ఫస్ట్ డిస్కస్ చేద్దాము. అంటే మన ప్రిపరేషన్ అనేది ఎప్పుడైనా సరే ప్రీవియస్ పేపర్స్ని బేస్ చేసుకొని మన ప్రిపరేషన్ ఉండాలండి. అంటే మనం మార్కెట్లో దొరికే సంథింగ్ వేరే వేరే బుక్స్ అన్నీ చూసి ప్రిపేర్ అవుతాను అంటే అది మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి అంతగా ఉపయోగపడని విషయం అనమాట. అంటే ఇప్పుడంతా మనము అడ్వాన్స్డ్గా స్మార్ట్ వర్క్గా ప్రిపేర్ అవ్వాలి. సో మనము జీకే అండ్ కరెంట్ అఫైర్స్ని ఏ విధంగా చదవాలి ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి సో మనకు GK and current affairs blue print ఒకసారి మీరు ఇక్కడ చూసినట్లయితే మనకి 2016లో ప్రిలిమినరీ ఎగ్జాము అండ్ 2016లో మెయిన్స్ ఎగ్జాము, అదేవిధంగా 2018లో ప్రిలిమినరీ ఎగ్జాము, 2018లో మెయిన్స్ ఎగ్జాము. అసలు జీకే అండ్ current affairs ఏం అడిగారు ఏంటి అని చెప్పేసి ఇక్కడ ఉన్నాయండి, ఒకసారి చూద్దాము. సో మనకి జాతీయ అంశాలు తీసుకున్నట్లయితే మనకి 2016లో కానివ్వండి, ప్రిలిమ్స్ మెయిన్ కానివ్వండి, ప్రిలిమినరీలో ఒక బిట్ రావడం జరిగింది, మెయిన్స్లో 4 బిట్స్ రావడం జరిగింది. అదేవిధంగా ఇది ఎస్ఐకి సంబంధించిన చార్ట్. అదేవిధంగా 2018లో ప్రిలిమినరీస్ 3 వచ్చాయి, మెయిన్స్కి 10 వచ్చాయి. అంటే మీకు ఇక్కడ ఏమర్థం అవ్వాలి అంటే జాతీయ అంశాలు అని చెప్పేసి ఉంటాయండి, అంటే నేషనల్ న్యూస్ అని చెప్పేసి అంటాం అనమాట. అంటే మనకి నేషనల్ అంటే అసలు ఏం జరిగింది ప్రజెంట్ మన యొక్క, అంటే కర్ణాటకలో ఏ స్టేట్లో ఏమైనా ఇష్యూ జరిగిందా, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఏమైనా ఇష్యూ జరిగిందా, లేకపోతే గుజరాత్లో ఏమైనా జరిగిందా అని చెప్పేసి ఒక నేషనల్ ఇష్యూస్ అని ఉంటాయి. అంటే లైక్ మనం చూసినట్లయితే మనకి రీసెంట్గా గుజరాత్లో ఒక రివర్ అంటే ఒక డ్యామ్ ఒకటి ఏదో తెగిపోయి చాలామంది చనిపోయారని చెప్పేసి మార్బీ రివర్ అని చెప్పేసి ఇది వార్తల్లోకి వచ్చింది కదా, ఏ స్టేట్లో ఉంది అని ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్లో అడగడం జరుగుతుంది. సో మనకి నేషనల్ అంశాల మీద పట్టుండాలి అనే విషయం మనం గుర్తుంచుకోవాలి. అంటే ఇప్పుడు వచ్చేసరికి మనము ఏ అంశాలు చదవాలో డిస్కస్ చేసుకుంటున్నామండి. ఏ అంశాలు చదవాలో డిస్కస్ చేసుకుంటున్నాము ప్రీవియస్లో అడిగినవి. అదేవిధంగా అంతర్జాతీయ అంశాలు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో అంతర్జాతీయ అంశాలు అంటే ఏదైనా ఒక ప్రైమ్ మినిస్టర్లు మారినా కానివ్వండి, అలాంటివి మనం ఖచ్చితంగా చదువుకోవాలి. మనకి ఈరోజు రీసెంట్గా ఏదైతే మనకి సింగపూర్ అనే కంట్రీ ఉంటుందో దానికి లీగలైజేషన్ ఇచ్చారు బైసెక్సువల్కి, అంటే స్వలింగ సంపర్కానికి ఇచ్చేశారండి. సో అలాగే మనకి చిలీలో కాన్స్టిట్యూషన్ రాజ్యాంగాన్ని సవరించాలని చెప్పేసి అక్కడ జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మనకి ఇరాన్లో ఈ యొక్క హిజాబ్ విషయం మీద అల్లర్లు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి విషయాలన్నీ మనం అంతర్జాతీయ విషయాలుగా చదువుకోవాలి. మనకి లాస్ట్ టైంలో కూడా వెయిటేజ్ అనేది ప్రిలిమినరీ ఎగ్జామ్లో 2గా, అంటే మెయిన్స్ ఎగ్జామ్లో 8గా, అదేవిధంగా 2018లో ప్రిలిమినరీ 2 బిట్లు, మెయిన్స్ ఎగ్జామ్లో 2 బిట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వార్తల్లోని వ్యక్తులు నియామకాలు అని చెప్పి చెప్తామండి. అంటే మనకి రీసెంట్గా ఏదైనా ఆర్గనైజేషన్ హెడ్ వచ్చినా కానివ్వండి, అలాంటివి బాగా చదువుకుంటూ ఉండాలి. మనకి ఈ రోజే మనకి యూపీఎస్సి సభ్యురాలుగా ఒక ఆమె వచ్చారు, అవే చదువుకోవాలి. అదేవిధంగా నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి ఒక ఆయన మళ్ళీ రీఎలెక్ట్ అయ్యారు, అది చదువుకోవాలి. అంటే ఒక స్టేట్ గవర్నర్స్ ఏమన్నా మారినా కానీ వార్తల్లో ఉన్న వ్యక్తులు ఖచ్చితంగా చదువుకోవాల్సిన విషయాలు. అయితే ఈ చదువుకోవటంలోనే ఎలా చదువుకోవాలి అన్నది ఒకసారి చూసినట్లయితే మనకి the most ఇంపార్టెంట్గా ఉండేవండి, అంటే వివాదాస్పదంగా ఉన్నవి. లైక్ ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇక్కడ మనం చూసినట్లయితే మనకి కేరళ గవర్నర్ అనే అతను వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. సో అది వచ్చేసరికి కొంత వార్త ఇష్యూలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ వ్యక్తి గురించి చదువుకోవాలి, అంటే వార్తల్లో ఉన్నాడు కాబట్టి. అదేవిధంగా తెలంగాణ ఏదైతే మనకి ఈ యొక్క తమిళనాడుకి సంబంధించి గవర్నర్ కానివ్వండి, ఇలా వివాదాస్పదంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం చదువుకోవాలి. అదేవిధంగా మనకి వెస్ట్ బెంగాల్కి రీసెంట్గా గవర్నర్ ఇచ్చారు. ఇలా వార్తల్లోని వ్యక్తులు ఖచ్చితంగా చదువుకోవాలండి. అంటే మనం ఆ పికప్ ఏదైతే ఉంటుందో, మనం చదివే అంశం మన పికప్లోనే ఉంటుంది, మన విజయం అంత అనే పాయింట్ గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ చూసినట్లయితే ఇవి ఒకటి మనం షార్ట్ ఫామ్లో ఇది ఒక ప్రిలిమినరీలో 4 మార్క్స్, మెయిన్స్లో 8 మార్క్స్ వచ్చాయి. సో ఇవి కోదండి ప్రిలిమినరీ 2018 ప్రిలిమినరీస్లో 2 మార్కులు వచ్చాయి, మెయిన్స్లో 4 మార్క్స్ వచ్చాయి. అదేవిధంగా వార్తల్లోని ప్రదేశాలు అని చెప్పి చెప్తున్నారండి. అంటే వార్తల్లో ప్రదేశాలు అంటే రీసెంట్గా మనకి ఏదైనా ఈ యొక్క రైలు అండి, ప్రపంచంలోని పొడవైన రైలు అని చెప్పేసి స్విట్జర్లాండ్లో వచ్చింది. ఇలాంటి ఏమైనా ప్రదేశాల్లో ఉంటే మనం వార్తలు ఖచ్చితంగా చదువుకోవాలి. దాని మీద కూడా మనకి మెయిన్స్లో చూడండి 2018 మెయిన్స్లో 5 బిట్స్ వచ్చాయండి. అంటే వార్తల్లో ప్రదేశాలు ఏమున్నాయి అనే విషయాన్ని కూడా మనం చదువుకోవాలి. అంటే మనకి ఏదో చెప్పాము ఇందాక, మనకి గుజరాత్లో మోర్బీ డ్యామ్ అని ఒక రివర్ మీద బ్రిడ్జి తెగిపోయిందని చెప్పేసి అనే విషయాలు మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి రీసెంట్గా ఇండోనేషియాలో ఒక ఫుట్బాల్ స్టేడియంలో కుజురుహాన్ అనే ఫుట్బాల్ స్టేడియంలో తొక్కిసలాటలో చాలామంది చనిపోయారని చెప్పేసి వార్తల్లోకి వచ్చినాయి కాబట్టి సో వార్తల్లో ఉన్న ప్రదేశాలు చదువుకోవాలి. సో అవార్డ్స్ కూడా అంటే అవార్డ్స్ ఎన్నో ఉంటాయి. అవార్డ్స్ జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో చాలా అవార్డ్స్ ఉంటాయి, కానీ సెలెక్టెడ్గా చూడండి ఒక బిట్ ఫిక్స్, నోబెల్ అవార్డ్స్ అనేది ఫిక్స్ అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. నోబెల్ అవార్డ్స్ గురించి అడుగుతారు, రామన్ మెగసెసే అవార్డ్స్ గురించి అడుగుతారు, వ్యాస్ సమ్మాన్ అవార్డ్స్ గురించి అడుగుతారు. ఇలా ఖచ్చితంగా రీసెంట్గా అంటే వెరీ రీసెంట్గా ఈ యొక్క జూన్, జూలై, ఆగస్ట్ ఈ 6 మంత్స్లో ఏమైనా ఇంపార్టెంట్ అవార్డ్స్ వచ్చాయి ఒకసారి ఫోకస్ చేయండి. సో లాస్ట్ టైం కూడా మనకి అవార్డ్స్ మీద ప్రిలిమినరీలో 4 మార్క్స్, మెయిన్స్లో 4 మార్క్స్ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మనకి క్రీడలు అంటే స్పోర్ట్స్ గురించి జనరల్గా చూడండి, 2018 మెయిన్స్లో 5 బిట్స్ అడగడం జరిగింది మెయిన్స్లో, ప్రిలిమినరీలో 2 బిట్లు అడగడం జరిగింది. అదేవిధంగా 2016 ప్రిలిమ్స్లో 1 బిట్టే, సో 2016 మెయిన్స్లో 3 బిట్స్ అడిగారు. కానీ 2008లో చూడండి వెయిటేజ్ పెరిగిపోయింది. సార్ మరి క్రీడలు అన్నారు, మరి క్రీడలు అంటే ఏ క్రీడలు, చాలా ఉంటాయి కదా. నో, నువ్వు సెలెక్టెడ్గా చదువుకోవాలండి. అంటే ఇప్పుడు వచ్చిన క్వశ్చన్ స్టైల్ ఎలా ఉంది ఒకసారి చూడండి. అంటే మనం ఏదైతే డైలీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తామో అవి ఒకసారి చూస్తే చాలు, సేమ్ ఎగ్జామ్ ప్యాటర్న్ లాగే ఉన్నవి. అంటే మనం ఒక క్రీడాకారుడు పేరిస్తాడండి, ఒక స్పోర్ట్స్ వ్యక్తి పేరిచ్చి అతను ఏ ఆటకు సంబంధించిన వ్యక్తి అని అడుగుతాడు. ఇప్పుడు క్వశ్చన్ ప్యాటర్న్ ఏదండి అది చదువుకోవాలి. సార్ మరి ఆ క్రీడాకారులు ఎక్కడి నుంచి చదువుకోవాలి, చాలామంది ఉంటారు కదా అంటారేమో. సో మనకి రీసెంట్గా అర్జున అవార్డ్స్ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది, ఖేల్ రత్న అవార్డు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది, అదేవిధంగా మనకి ద్రోణాచార్య అవార్డు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో ఆ వ్యక్తుల గురించి చదువుకో, ఖచ్చితంగా రేపు బిట్టు ఆ యొక్క వ్యక్తి యొక్క పేరిచ్చి అతను ఏ స్పోర్ట్స్కి సంబంధించిన వ్యక్తి అని అడగడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. అదేవిధంగా మనకి ఏదైనా వార్తల్లో మన ఇండియన్స్ నుంచి మనకి రీసెంట్గా కామన్వెల్త్ క్రీడలు జరిగినాయి, అవి ఇండియా మొత్తం ఎన్ని పథకాలు సాధించిందో తెలుసుకోవాలి. అదేవిధంగా నేషనల్ గేమ్స్ మనం రీసెంట్గా అయిపోయినాయి, అవి ఎక్కడ జరిగినాయి ఏంటి అని చెప్పేసి చూసుకోవాలి. ఖచ్చితంగా చూడండి, 5 మార్క్స్ అని చెప్పేసి మెయిన్స్లో ఉంది, ప్రిలిమినరీలో 2 మార్క్స్ ఉంది, మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఖచ్చితంగా. అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి అంటే మనకి ఇస్రో మనకి రీసెంట్గా ఏమైనా వార్తల్లోకి వచ్చిందా, ఖచ్చితంగా ఇస్రో గురించి ఒక 10 పాయింట్లు చదువుకొని మీరు వెళ్తే మంచిది. సో మనకి ప్రిలిమినరీలో 2016లో 4 మార్క్స్, మెయిన్స్లో 5 మార్క్స్, 2018లో 3 మార్క్స్. చూడండి 2018 మెయిన్స్లో 13 మార్క్స్ ఇచ్చాడండి. చూడండి అంటే అమేజింగ్, 13 అంటే చూడండి డబుల్ డిజిట్. సైన్స్ అండ్ టెక్నాలజీకి ప్రాధాన్యం ఇస్తున్నారు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అంటే ఇస్రో ఏమైనా చేసిందా, డిఆర్డిఓ ఏమైనా వార్తలోకి ఉందా, ఐఐటీస్ అండి అంటే ఐఐటీస్ ఏమైనా కనిపెట్టినాయా, ఐఐటీస్ ఎవరు ఏమైనా టైఅప్ అయినాయా, లేదా ఎవరైనా ఏమైనా మెడిసిన్ ఏమైనా కనుగొన్నారా, ఇలాంటివన్నీ మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. సో మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అని చెప్పేసి ఒక టాపిక్ ఇచ్చారు. సో మనకి కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఏమైనా పథకాలు లాంచ్ చేశారా, ఖచ్చితంగా 2 బిట్లు అడుగుతా ఉన్నారు ప్రిలిమ్స్లో కానీ మెయిన్స్లో కానీ. మనం చూసినట్లయితే లైక్ మనము రీసెంట్గా తమిళనాడులో సీఎం బ్రేక్ఫాస్ట్ స్కీమ్ అని చెప్పేసి, మన కేరళలో బ్రెడ్ అండ్ మిల్క్ అని చెప్పేసి ఒక స్కీమ్స్ పెట్టారు. ఇలాంటి అదేవిధంగా మనకి రాజస్థాన్ స్టేట్లో మనకి Mahatma Gandhi national rural employment కాకుండా అక్కడ మనకి అర్బన్ ఎంప్లాయ్మెంట్ అని చెప్పేసి ఒక స్కీమ్ లాంచ్ చేశారు. ఇలాంటివన్నీ మనం ఖచ్చితంగా చదువుకోవాలండి. మన ఏపీ ప్రభుత్వం కూడా కొన్ని ఎందుకైనా మంచిది కొన్ని స్కీమ్స్ చదువుకొని వెళ్తే మంచిది. సో చూసినట్లయితే నెక్స్ట్ కరెంట్ పాలిటీ అండి. అంటే కరెంట్ పాలిటీ గురించి చూసుకున్నట్లయితే మనకి కొలీజియం వ్యవస్థ అనేది బాగా ఇష్యూగా ఉంటుంది. ఆ కొలీజియం గురించి చదువుకోవాలి. అసలు కొలీజియం వ్యవస్థ ఎప్పుడు వచ్చింది, దాంట్లో సభ్యులు ఎవరుగా ఉంటారు, అసలు ఈ కొలీజియం డెసిషన్ ఎలా తీసుకుంటుంది, ఖచ్చితంగా కరెంట్ ఈవెంట్లో అడుగుతూ ఉన్నారు కొలీజియం గురించి, ఎకానమీ గురించి.
అదేవిధంగా ఎకానమీలో మనకి రీసెంట్గా డిజిటల్ కరెన్సీ అని చెప్పేసి రాబోతా ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో నవంబర్ 1న మనము హోల్సేల్ సెగ్మెంట్లో ఇంట్రొడ్యూస్ చేసాము. నెక్స్ట్ డిసెంబర్ 1 నుంచి రిటైల్ సెగ్మెంట్లో తీసుకురాబోతున్నాము. అంటే ఆర్బీఐ ఏమైనా చర్యలు చేపడితే అవి ఖచ్చితంగా చదువుకోవాలి. ఒక మార్కు ఖచ్చితంగా వస్తుంది. వస్తే మేబీ మ్యాక్సిమం డిజిటల్ కరెన్సీ మీద రావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. సో నెక్స్ట్ చూసినట్టయితే పుస్తకాలు రచయితలు అండి. జనరల్గా ప్రిలిమ్స్లో ఒక బిట్ అడుగుతా ఉన్నారు. సో 2016లో అయితే ఏం అడగలేదు, మెయిన్స్లో మాత్రం 3 అడిగారండి. అంటే మరి ఎలా చదువుకోవాలి? స్టాటిక్ బుక్స్ కొన్ని ఉంటాయి, కరెంట్గా కొన్ని ఉంటాయండి. ఇన్ జనరల్గా మనకి లాస్ట్ 1 ఇయర్ బుక్స్ కొన్ని ఇంపార్టెంట్ బుక్స్ చదువుకుంటే సరిపోతుందన్నమాట. అంటే లైక్ బూకర్ ప్రైజ్ వచ్చిన ఏమన్నా స్టాటిక్ పట్ అలాంటివి చూసుకోవాలి మనకి. లేదా రీసెంట్గా తమిళనాడు స్టాలిన్ గారు ఒక బుక్ రచించారు, ఆ బుక్ ఏంటో చదువుకోవాలి. ఇలాంటివి చదువుకుంటూ ఉండాలండి. మనకి రీసెంట్గా నిన్న the heroes అని చెప్పేసి ఏదో 15 మంది స్వతంత్ర సమరయోధుల గురించి ఒక ఆయన ఒక బుక్ రచించారు, పాలడుగు సుధాకర్ అని చెప్పే సంథింగ్. ఆయన అలాంటి బుక్స్ మన కరెంట్ ఇష్యూగా నలుగుతున్న బుక్స్ కూడా మనం చదువుకోవాలి. సో ఖచ్చితంగా కమిటీలు అండ్ సూచీలు అండి. అంటే ఖచ్చితంగా మనము 3 బిట్స్ ప్రిలిమినరీ ఎక్స్పెక్ట్ చేసాము. సో ఒక బిట్ వచ్చింది, ఖచ్చితంగా 1 or 2 bits కూడా దీని నుంచి రాబోతున్నాయి. సో కమిటీలు సూచీలు అని చెప్పేసి మనకి ఏదైనా ఒక కమిటీ వేసారంటే for example minimum support price మీద ఏ కమిటీ వేశారు అని చెప్పేసి, అంటే కనీస మద్దతు ధర మీద ఏ కమిటీ వేశారని చెప్పేసి, ప్రభుత్వం ఈ మధ్య ఉచితాలు అంటే గవర్నమెంట్ ఇచ్చేయని ఉచితాలుగా ఉండకూడదు అని చెప్పేసి చెప్తుంది. సో ఇలా ఉచితాలు ఇవ్వకూడదు అని చెప్పేసి ఒక కమిటీని వేశారు, ఆ కమిటీ ఏంటి? అదేవిధంగా మనకి సెబీ అనేది ఒక కమిటీ వేసిందండి. ఏదైతే మనకి FDI ఎక్కువగా రావాలి అంటే సెబీ ఒక కమిటీ వేసింది, ఆ కమిటీస్ ఏంటి? లేదా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏమైనా కమిటీలు వేసిందా అని కమిటీలు చదువుకోవాలి. అదేవిధంగా సూచీలు అంటే ఇండెక్సెస్ అండి. అంటే మనకి గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో ఇండియా ర్యాంక్ ఎంత, దాని ఇండిసెస్ ఏంటి, లాస్ట్ టైంతో కంపేర్ చేసుకుంటే ఇండియా పొజిషన్ ఏంటి, ఇవి ఖచ్చితంగా మనము బిట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 2 నుంచి 3 దాకా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, లాస్ట్ టైం అడిగి ఉన్నారు. నెక్స్ట్ సదస్సులు సమావేశాలు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఖచ్చితంగా 2 బిట్స్ 1 or 2 bits ఖచ్చితంగా వస్తాయి. లాస్ట్ టైం అలానే వచ్చాయి చూడండి, 5 బిట్స్ వచ్చాయండి. 5 బిట్స్ మెయిన్స్లో వచ్చాయి. అంటే G20 ఎక్కడ జరగబోతుంది, G7 ఎక్కడ జరగబోతుంది, బ్రిక్స్ ఎక్కడ జరగబోతుంది, ఇలాంటివన్నీ, నాటో సమ్మిట్ ఎక్కడ జరిగిందని చెప్పేసి ఇలాంటివన్నీ ఖచ్చితంగా అడుగుతారండి. ఏషియన్ సదస్సు అని చెప్పేసి, ఈస్ట్ ఏషియన్ సదస్సు అని చెప్పేసి ఖచ్చితంగా అడిగితే G20ని అడగడానికి ఎక్కువ స్కోప్ ఉంటుందండి. నెక్స్ట్ ఇయర్ మన దగ్గరే G20 జరగబోతా ఉంది, అది 18వ సదస్సు అని చెప్పేసి ఇలా ఓవరాల్గా మనం చదువుకుంటే బాగుంటుంది. లాస్ట్ టైం అడిగి ఉన్నారు. సో అబ్రివేషన్స్ గురించి we expect maybe 1 bit or maybe chance. So మనకి రీసెంట్గా కరెంట్ అఫైర్స్లో ఏమైనా అబ్రివేషన్స్ వస్తే లైక్ మనకి CBDT అంటే, CBDT అంటే సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ అని చెప్పేసి చెప్తామండి. సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ అని చెప్పేసి ఇలాంటివి బాగా చదువుకుంటూ ఉండాలంటే ఇలాంటి abbreviations very very important. So next చూసినట్లయితే మనము ప్రథములు ప్రపంచం అని చెప్పేసి అడుగుతూ ఉన్నారండి. అంటే ఒకప్పుడు ఇది ఫస్ట్ ఏంటి అది లాస్ట్ టైం అయితే 1 అవర్ బిట్ అడిగాడు, అది కూడా అడగలేదు ప్రిలిమినరీ. సో 2016లో అయితే అడుగున్నారు, 2018 ప్రిలిమ్స్లో అయితే అడగలేదు. సో ప్రపంచంలో ప్రథములు ఎవరు, ఫస్ట్ ఎవరు, అది ఏందని అడుగుతూ ఉన్నారు. సో ముఖ్యమైన తేదీలు అండి, అంటే డేస్ గురించి మనకి మెయిన్స్లో 3 అడిగారు, 2018 ప్రిలిమ్స్లో 1 అడిగారండి. అంటే ఇంపార్టెంట్ డేస్. సార్ మరి ఎలా చదువుకోవాలి, 360 డేస్ ఉంటాయి కదా, అవి ఎలా చదువుకోవాలి? చిన్న ట్రిక్ ఏంటి అంటే మనకి జనరల్గా ఎగ్జామ్ అనేది జాన్లో ఉందండి, అంటే మనకి జనవరిలో ఉంది. సో మనము ఫిబ్రవరి, మార్చ్, ఇటు వచ్చేసరికి మనకి December, November. So maximum 90% ఆ బిట్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది, డేస్లో. కావాలంటే మరి ప్రీవియస్ పేపర్స్ ఒకసారి చెక్ చేసుకోండి. మనకి last time national voters day ఎప్పుడు అని ఎగ్జామ్లో అడిగి ఉన్నారు, కానీ ఎగ్జామ్ జరిగింది మాత్రం ఫిబ్రవరిలో జరిగింది మెయిన్స్ ఎగ్జామ్లో. సో నువ్వు సెలెక్టెడ్గా కొన్ని చదువుకో ఉన్న తక్కువ టైంలో మిత్రమా, తక్కువ టైంలో ఇలా చేసుకోవాలి. నెక్స్ట్, పొడవైనవి, ఎత్తైనవి, లోతైనవి అన్నీ పోయినాయండి ఒకప్పుడు, ఇప్పుడు కాదు. ఇదంతా 3G version కాదు, ఇప్పుడు మనం 5G వెర్షన్లో ఉన్నాము. జాతీయాలు, రాష్ట్ర చిహ్నాలు ఇవన్నీ లేవు. కాకపోతే మనం ఏదైనా పొలిటికల్ పార్టీ ఏదైనా సింబల్ పెట్టినా అలాంటివి చదువుకోవాలి కరెంట్ ఈవెంట్స్లో, కానీ ఏం లేదు. వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు జనరల్గా ఈ ఇవ్వలేదండి మనకి ఎస్ఐలో, బట్ constable లో ఇచ్చారు. ఖచ్చితంగా ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. లాస్ట్ టైం మనకి ఏదైతే తెలంగాణలో ఉంటుందో దాంట్లో కూడా ప్రిలిమ్స్లో ఎస్ఐలో కానివ్వండి, constable లో కానీ ఒక బిట్ ఖచ్చితంగా ఇచ్చున్నారు. బట్ ఇదైతే మాత్రం ఎస్ఐలో లాస్ట్ టైం అడగలేదు, బట్ constable అయితే అడిగారు. బట్ మనం నెక్స్ట్ ఎగ్జామ్లో ఏదైతే మనకి జనవరిలో జరగబోతుందో ఎగ్జామ్, దాని నుంచి ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే మనము రీసెంట్గా ఏదైనా Kuno national park for example, Kuno national park వార్తల్లోకి వచ్చింది ఎందుకు ఏంటి అని చెప్పేసి మనం ఖచ్చితంగా ఏమైనా రీసెంట్గా వస్తే చదువుకోవాలి. అదేవిధంగా ఐక్యరాజ్య సమితి గురించి అడుగుతా. సో స్టాటిక్ పార్ట్ అయితే ఏం పెద్దగా కవర్ చేయలేదండి. దేశాలు సమాచారం కూడా ఏమీ లేదు, ఇవ్వలేదు. జాతీయ చిహ్నాలు, సమాధులు ఎప్పుడో పోయినాయండి ఈ సమాధులు. ఈ సమాధులు చదివితే వచ్చే రోజులు కాదు. ఒకప్పుడు అండి 2010, 2009 ఆ టైంలో ఆ సమాధులు అవి నో, ఇప్పుడు అనేది చరిత్రలో అవి ఇప్పుడు అనేవి లేదండి. ఇప్పుడు అంతా లేటెస్ట్ వెర్షన్, సమాధులు ఏం లేదు. ఎస్, డాన్సెస్, ఫోక్ డాన్సెస్ ఖచ్చితంగా అడుగుతా ఉన్నాడండి. సో ఇప్పుడు అడగలేదేమో కానీ 2016లో కానీ 18లో అడగలేదు. బట్ ప్రిలిమినరీ ఏదైతే మనకి constable ఉంటుందో దాంట్లో అడిగి ఉన్నారు. సో ఇది దీంట్లో లాస్ట్ టైం అంటే కాకపోతే మనం ఖచ్చితంగా folk dances, not classical dances, folk dances ఖచ్చితంగా మనం చదువుకోవాలి. మీ దగ్గర కనీసం ఒక 60 to 50 folk dances మీకు తెలిసి ఉండాలి. లైక్ లావణి, తిప్పని, గజరంగ అని చెప్పేసి, దండూరాజా అని చెప్పేసి ఇలా ఉంటాయండి. ఖచ్చితంగా ఫోక్ డాన్సెస్, బీహు అని చెప్పేసి, ఇలాంటివి మనం ఖచ్చితంగా చదువుకోవాలి. దాండియారాస్ అని చెప్పేసి, గార్బా అని చెప్పేసి ఖచ్చితంగా మనం చదువుకోవాలి. అంటే ఓవరాల్గా మనం ఈ సినారియో చూసినట్లయితే 2016లో ప్రిలిమినరీలో 23 వచ్చినాయండి. అదే మనకి మెయిన్స్లో 50 క్వశ్చన్స్ వచ్చాయి. 2018 ప్రిలిమినరీలో జీకే అండ్ current affairs నుంచి 27 బిట్స్ వచ్చాయి. మెయిన్స్లో దానికి డబల్ అయిందండి, దగ్గర దగ్గరగా డబల్ అయింది, అంటే 54 క్వశ్చన్స్ వచ్చాయి. చూడండి, GK and current affairs key role play చేస్తుంది. సో మీకు ఖచ్చితంగా GK and current affairs focus చేసి చదివితే ఖచ్చితంగా ఈ యొక్క నెల 15 రోజుల్లో మీరు ప్రిలిమినరీ ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. కాకపోతే ఏం చదవాలో తెలుసుకొని ఉండాలి, ఏం చదవకూడదో ఫస్ట్ తెలుసుకొని ఉండాలి. అంటే చదవాల్సింది ఇంతే ఉంటుంది, చదవకూడదు ఇంత ఉంటుంది, దీన్ని వదిలేసాయి, ఇది ఈజీగా దొరుకుతుంది. సో నెక్స్ట్ చూసినట్లయితే ఇది మనకి constable కి సంబంధించిన బ్లూ ప్రింట్ అనమాట. అంటే ఒరిజినల్ అండి. అంటే దీనికోసం ఎంతో మహానుమహులు అంటే రాత్రనక పగలనక దీన్ని తయారు చేయడం కోసం ఎంతో కష్టపడి ఒక ప్రాక్టికల్ ఓరియంటెడ్గా మీ ముందు పెడుతున్నామండి. ఇది 100% ఖచ్చితంగా విద్యార్థులకి ఉపయోగపడుతుంది. జాతీయ అంశాల గురించి 2016లో అయితే ఏమి ఇవ్వలేదు, మెయిన్స్లో 3 బిట్స్ అడిగారు, ప్రిలిమినరీలో 1 అడిగారు, బట్ మెయిన్స్లో 3 అడిగారు అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో జాతీయ నేషనల్ అంశాలు, అంతర్జాతీయ అంశాల గురించి ఖచ్చితంగా మెయిన్స్లో ఎక్కువ ఫోకస్ చేస్తున్నాడు అనే విషయం నీకు అర్థం అవ్వాలి. అదేవిధంగా వార్తల్లోని వ్యక్తుల గురించి ఖచ్చితంగా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 2, 3, 4 బిట్స్ మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. వార్తల్లో నించున్న వ్యక్తులు అంటే కొత్తగా ఎవరైనా దేనికైనా హెడ్గా అపాయింట్మెంట్ అయ్యారా, ఏదైనా ఒక స్టేట్కి ఎవరైనా కొత్తగా వచ్చారా అని చెప్పేసి. లైక్ మన వార్తల్లో చూసినట్లయితే మనకి రీసెంట్గా ఎవరైతే ఫినాన్స్ ఫారిన్ సెక్రటరీ ఉంటారో కాట్రా గారు, ఆయన్ని 2024 వరకు పొడిగించారని చెప్పేసి కూడా మనం ఇలాంటివన్నీ చదువుకుంటూ ఉండాలి. రీసెంట్గా మనకి ఏదైతే మనకి ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ కూడా పదవీ కాలాన్ని పొడిగించారు, ఆయన ఒక సంవత్సరం పొడిగించారని చెప్పేసి, మనకి రీసెంట్గా సెంట్రల్ విజిలెన్స్ కమిషన్కి చైర్మన్గా ఒక ఆయన వచ్చారని చెప్పేసి, ఇలా సెలెక్టెడ్గా చదువుకుంటే ఖచ్చితంగా మనం ప్రిలిమినరీ క్వాలిఫై అవ్వచ్చు. సో వార్తల్లోని ప్రదేశాలు అయితే మాత్రం మనకి ప్రిలిమినరీలో 4 వచ్చాయండి. సో అవార్డ్స్ ఖచ్చితంగా బిట్టు పడేయడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంది అవార్డ్స్ నుంచి. సో స్పోర్ట్స్ గురించి కూడా డ్యామ్ షూర్గా మనకి లాస్ట్ టైం ఒకటి ఇచ్చున్నారు, అదైతే constable ఎగ్జామ్లో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి మనకి ప్రిలిమినరీలో 2016లో ఏమి ఇవ్వలేదు కానీ బట్ 2018లో మాత్రం ప్రిలిమినరీలో 2 బిట్స్ ఇచ్చారు. సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల గురించి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఖచ్చితంగా బిట్ ఛాన్స్ ఉంటుంది. సో అంటే మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంటే స్కీమ్స్ చాలా ఉంటాయి కదా, మరి ఏ స్కీము అన్నీ చదవాల్సిన అవసరం లేదండి. ఈ 2022లో మోడీ గారు ఏమైనా స్కీమ్స్ తీసుకొచ్చారా, లేకపోతే ఈ నవరత్నాలు అనే కాన్సెప్ట్ ఉంది కదా, అవి ఒకసారి పై పైన చూసుకోండి. లైక్ చేయూత ఎందుకు ఇస్తారని చెప్పేసి, అమ్మఒడి ఎందుకు ఇస్తారని చెప్పేసి, లేదా ఇప్పటి వరకు ఎంతమందికి ఇచ్చారని చెప్పేసి, ఇలాంటివి కొన్ని ఒక 5-6 నవరత్నాల గురించి పై పైన చదువుకొని వెళ్ళినా, ఇప్పుడు మోడీ గారు రీసెంట్గా పిఎం శ్రీ అనే స్కూల్ని లాంచ్ చేస్తూ ఉన్నారు, అవి ఒకటి చదువుకుంటూ ఉండాలి. అదే పిఎం మత్స్య సంపద యోజన అని చెప్పేసి ఒకటి తీసుకొస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రణమ్ అని చెప్పేసి ఒక ఫర్టిలైజర్స్ కోసం తగ్గించాలనే ఉద్దేశంతో ఒక ప్రణమ్ స్కీమ్ని తీసుకురావాలని చెప్పి చెప్తా ఉన్నారు.
ఇలా ఏవైనా అప్డేటెడ్ వెర్షన్ జరిగితే ఖచ్చితంగా మనం చదువుకోవాలి. సో ఖచ్చితంగా లాస్ట్ టైం 2 బిట్స్ అడుగున్నారు రాష్ట్ర ప్రభుత్వాల గురించి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనము current polity economy we already discussed. So పుస్తకాలు రచయితల గురించి 1 or 2 bits రాబోతుంది. కమిటీలు సూచనల గురించి కూడా మనకి 1 or 2 bits కూడా లాస్ట్ టైం ఇవ్వడం జరిగింది. సదస్సులు సమావేశాలు సేమ్ అండి. 2018 ప్రిలిమ్స్లో 3 మార్కులకి ఇచ్చాడు. 3 మార్కులు మనకి సదస్సులు సమావేశాలు ఇందాక చెప్పుకున్నట్టు మనం G20 కానివ్వండి, బ్రిక్స్, క్వాడ్, జీ అలాంటివి అన్ని ఖచ్చితంగా మన ఏషియన్ సదస్సు కానివ్వండి, నాటో కానివ్వండి, ఇలాంటివి మనం ఖచ్చితంగా ఓపెక్ కానివ్వండి, ఇలాంటి అపెక్ కానివ్వండి, ఇలాంటివి మనం ఖచ్చితంగా ఆ సమావేశాలు ఈ సంవత్సరం ఎక్కడ జరిగినాయి, ఫ్యూచర్లో ఎక్కడ జరగబోతున్నాయి అనే విషయాలు కూడా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకు అబ్రివేషన్స్ ఇచ్చేశారు. సో అబ్రివేషన్స్ గురించి 1 బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ ప్రథములు అనేది ఇన్ జనరల్గా అయితే ఏం లేదండి, ఇప్పుడు ఏం లేదు, పెద్దగా ఇవ్వడం లేదు. సో ముఖ్యమైన తేదీలు ఇందాక చెప్పాం కదండి, ఎగ్జామ్కి 2 నెలలు ఆఫ్టర్, 2 నెలలు బిఫోర్ ఈ డేస్ చదువుకోండి. ప్రస్తుతం ఉన్న టైంలో మనం అలానే చదువుకోవాలి, మన ప్రిపరేషన్ అలానే ఉండాలి. సో అట్లా చూస్తే ముఖ్యమైన తేదీలు, పొడవైన ఎత్తైనవి ఇవన్నీ పోయినాయండి. పొడవైనవి ఎత్తైనవి రాష్ట్ర చిహ్నాలు, వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు ఖచ్చితంగా అడుగుతున్నారండి. సో ఖచ్చితంగా మనం ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఖచ్చితంగా మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మనకి రీసెంట్గా రామ్సార్ సైట్స్ అని చెప్పేసి ఇలా అడుగుతూ ఉన్నారు. సో మనకి ఎలిఫెంట్ రిజర్వ్స్ అని చెప్పేసి తమిళనాడులో ఒకటి దాన్ని చేసేసారు. ఇలా మనకి రీసెంట్గా ఉత్తరప్రదేశ్లో కూడా ఒక ఎలిఫెంట్ టైగర్ని చేశారు. ఖచ్చితంగా మొత్తము ఈ 5-6 నెలల్లోనే మనకు 5-6 ఎలిఫెంట్స్ రిజర్వ్స్ని మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిక్లేర్ చేసింది. ఖచ్చితంగా మనం చదువుకోవాల్సిన విషయాలు. సో యుఎన్ఓ గురించి, ఇంటర్నేషనల్ గురించి ఒక బిట్ అడుగుతాను, అది కూడా లాస్ట్ టైం మనకు ప్రిలిమినరీలో ఒక బిట్ అడిగి ఉన్నారండి. సో దేశాల సమాచారము అదేం అవసరం లేదు, జాతీయ చిహ్నాలు ఏం లేవండి. సో సమాధులు ఏం లేవు. చెప్పాం కదా ఫోక్ డాన్సెస్ గురించి ఖచ్చితంగా మనకి బిట్టు పడుతుందండి. యాక్చువల్ 2016లో ఒక బిట్ ఇచ్చే లాస్ట్ టైం అడగలేదు, బట్ ఖచ్చితంగా చదువుకుంటే మంచిది. ఈ యొక్క డాన్సెస్ కనీసం ఒక మీరు కొన్ని తెలుసుకుంటే మంచిదండి. Folk dances, especially folk dances గురించి చదువుకుంటే సరిపోతుంది. సో ఓవరాల్గా మనకు చూసినట్లయితే 2016 ప్రిలిమినరీ constable పేపర్లో 15 క్వశ్చన్స్ అనేవి రావడం జరిగింది జీకే అండ్ current affairs నుంచి. అట్ the same time 2016 మెయిన్స్లో 32 వచ్చాయి. అదేవిధంగా మనకి 2018 ప్రిలిమినరీ ఎగ్జామ్లో 26 వచ్చాయి. అదేవిధంగా 2018 మెయిన్స్లో మనకి 28 వచ్చాయి అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో మనం ఓవరాల్గా చూసినట్లయితే మనం ఏదైనా ఒక 200 మార్క్స్కి ఒక 150 క్వశ్చన్స్ అనేటివి మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి జీకే అండ్ current affairs నుంచి. అది పాలిటీ అవ్వచ్చు, ఎకానమీ అవ్వచ్చు, జాగ్రఫీ అవ్వచ్చు. సో కరెంట్ అఫైర్కి లింక్ ఉన్నటువంటి బిట్స్తో కంపేర్ చేస్తే మనం ఖచ్చితంగా 50 క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనకి మెయిన్స్ ఎగ్జామ్లో. ప్రిలిమినరీ ఎగ్జామ్లో మనము ఒక 30 క్వశ్చన్స్ దాకా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో మీ ప్రిపరేషన్ అనేది కొంచెం స్పీడప్ చేసుకోవాలండి. ఈ టైంలో మన ప్రిపరేషన్ అనేది కొంచెం స్పీడప్ చేసి ఏం చదవకూడదో తెలుసుకొని ఉంటే ఏదైనా మీకు ఒక మంచి ఇలా మన shyam institute లాగా మనకు మంచి గైడ్లైన్స్ ఇచ్చే విధంగా ఉంటే మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. So thank you, all the best.